నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో రేపు టీడీపీ అధినేత చంద్రబాబు బహిరంగ సభ జరగనుంది. మాజీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి గిత్తా జయసూర్య భారీ ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా అల్లూరులో హెలిప్యాడ్తో పాటు బస చేసేందుకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేనిఫెస్టో హామీలను ఇప్పటికే నమ్మి మోసపోయారని, ఇక ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని రిటైర్డ్ ఐపీఎస్ అధికారి మాండ్ర శివానందరెడ్డి ఆరోపించారు. ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఈరోజు గూ గూడూరు మంత్రాలయం సభలో పాల్గొన్న అనంతరం రేపు నందికొట్కూరులో భారీ ఎత్తున పెద్ద ఎత్తున బహిరంగ సభను పాల్గొనేందుకు ఆయన నందికొట్కూరులో వస్తున్నారు. ఈ మేరకు మాజీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానంద రెడ్డి గారు ఈ నెల అల్లూరులో ఆయనకు సంబంధించిన హెలిప్యాడ్ ఏర్పాట్లు కానీ ప్రత్యేక ఏర్పాట్లు కానీ స్వయంగా ఆయనే దగ్గరుండి చూసుకుంటున్నారు. ప్రస్తుతం మాండ్ర శివానంద రెడ్డి గారు మనతోనే ఉన్నారు. ఆయన అడిగి పలు విషయాలు తెలుసుకున్నారు. సార్, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు పర్యటన గురించి ఎలాంటి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి సార్?
చంద్రబాబు నాయుడు సార్ గారు రేపు సాయంత్రము ఐదు ప్రాంతంలో మన ఈ ఇప్పుడు మనం నిలబడినటువంటి హెలి ప్యాడ్లో ల్యాండ్ అవుతున్నాడు. తర్వాత ఇక్కడ నుంచి ఆయన కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఈ నుంచి నందికొట్కూర్ టౌన్లో అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ ఆరు గంటలకు పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. కొత్త బస్ స్టాండ్ నుంచి ర్యాలీ రూపంగా ఆ నుంచి ఆరుకు స్టార్ట్ అయితే మన పటేల్ సెంటర్ కాడికి పోయే లోపల ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అక్కడ సిక్స్ థర్టీకి పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. సెవెన్ థర్టీకి పబ్లిక్ మీటింగ్ క్లోజ్ అయిపోతుంది.
సార్, ఇంత పెద్ద ఎత్తున భారీ సభ జరుగుతుంది, ఎంతమంది జనం రావచ్చని ఎక్స్పెక్ట్ చేయగలుగుతున్నారు?
ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది జనము రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
సార్, ఇదే నేపథ్యంలో ఇటీవల గత రోజుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఈ మేనిఫెస్టోపై మీరు స్పందన ఎలా ఉంటుంది?
ఆయన దాంట్లో ఏమీ కొత్తది నాకేం కనపడలేదు. ఆయన ఎగ్జిస్టింగ్ పాత మేనిఫెస్టోనే ఇప్పటికి కూడా సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేదు. ముఖ్యంగా డిఎస్సి విషయంలో అయితేనేముంది, జాబ్ క్యాలెండర్ విషయంలో ఏమైతుంది, స్పెషల్ స్టేటస్ అయితేనేముంది, అదేవిధంగా మన డెవలప్మెంట్ విషయాల్లో ఆయన ప్రామిస్ చేసిన ప్రొహిబిషన్ లాంటి విషయాల్లో అయితేనేముంది, ఎక్కడ ఆయన అంత టోటల్ ఫెయిల్యూరు. ఆయన ఇప్పుడు పెట్టినటువంటి కొత్త మేనిఫెస్టోను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు త్వర ఇంటికి పంపించాలని ఎదురు చూస్తున్నారు ప్రజలు.
సార్, ప్రస్తుతము నలభై మూడు డిగ్రీల మండు టెండర్లో కూడా, మాడు పగిలే మండు టెండర్లో కూడా మీరు ప్రచారం చేస్తున్నారు. ప్రజలు ఎలాంటి సమస్యలు మీకు విన్నవిస్తున్నారు?
బేసికలీ నేను ఎక్కడ పోయినా కూడా ప్రజలకు కావాల్సింది సా తాగునీరు. ఎక్కువ సమస్యలు ఉన్నాయి. చాలామందికి గృహ నిర్మాణానికి కావాల్సిన సహాయం ప్రభుత్వం నుంచి అందలేదు, ఇళ్ల పట్టాలు అందలేదు. ఇవి ఎక్కువ కోరుతున్నారు. ఖచ్చితంగా అవి నెరవేరుస్తాము. ఇంకా చాలామంది యువకులైతే మాత్రం మాకు ఉద్యోగ అవకాశాలు లేకుండా అయిపోయింది, జాబ్ గవర్నమెంట్ ఖాళీలను ఫిలప్ చేయాలని కోరుకోవడం జరిగింది. రైతాంగం అయితే ఎక్కువ భాగము సాగునీరు అడుగుతున్నారు.
ఏర్పాట్లకు సంబంధించి మనతో పాటు నందికొట్కూరు టీడీపీ అభ్యర్థి గిత్తా జయసూర్య గారు కూడా మనతోనే ఉన్నారు. ఆయన కూడా అడిగి పలు విషయాలు తీసుకుని సార్, ప్రోగ్రామ్ సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతుంది?
చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మాండ్ర శివానంద రెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ హెలిప్యాడ్ నిర్మాణం జరిగింది. సార్ ఉండడానికి కూడా ఇక్కడే బస్సు ఏర్పాటు చేస్తున్నాం. రేపు జరగబోయేటువంటి సభకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది కూడా జనం సమీకరణ అంతకు మించి కూడా రావచ్చు అనేది మా అంచనా కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు జనాల్లో ఎక్కడ చూసినా విపరీతమైనటువంటి స్పందన కనపడుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్సే చంద్రబాబు నాయుడు గారికి ఆయుధాలుగా మారాయి. ఎందుకంటే గతంలో ఇదే నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి పటేల్ సెంటర్లో ఏం చెప్పిపోయినాడంటే జగన్మోహన్ రెడ్డి గారు, నందికొట్కూరును నందనవనంగా తీర్చిదిద్దుతా, నందికొట్కూరులో ఉన్నటువంటి నైంటీ ఎయిట్ జీవో సమస్య పరిష్కారం చేస్తా, సిపిఎస్ రద్దు చేయిస్తా అని చెప్పి ఎన్నెన్నో వాగ్దానాలు చేసిపోయినాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం ఒక్కసారి కూడా నందికొట్కూరు చుట్టం చూపు కూడా రాలేదు. ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఏ ఒక్కరోజు కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ ప్రజల పట్ల, రైతాంగం పట్ల, రైతు కూలీల పట్ల ఆయన ఎన్నడే కానీ ఆయన తెలుసుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి రాబోయే రోజులలో చంద్రబాబు నాయుడు గారిని రేపు మే పదమూడో తారీఖున బ్రహ్మాండమైన మెజార్టీతో ఇక్కడ నందికొట్కూరులో నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచబోతుంది.
మీరు నియోజకవర్గానికి సంబంధించి ఎలాంటి సమస్యలను అజెండాగా నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తారు?
ముఖ్యంగా మా రైతాంగానికి సంబంధించి, కేసుకినాల రైతాంగానికి సంబంధించి సాగునీటి సమస్య, గ్రామాల్లో ఉన్నటువంటి తాగునీటి సమస్య, అలాగే నందికొట్కూరు మున్సిపాలిటీకి తాగునీటి సమస్య కానివ్వండి, హాస్పిటల్ సమస్యలు కానివ్వండి, అలాగే వార్డులలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కూడా కనీసమైనటువంటి మౌలిక సదుపాయాలు ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో చేయలేదు. ఎందుకంటే ఈరోజు జనసేన, బీజేపీ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నాకు అవకాశం ఇచ్చినారు. కాబట్టి ఇచ్చినటువంటి ప్రజానికం కూడా నా పైన స్థానికుని కాబట్టి వాళ్ళెవరో ఎక్కడి నుంచో సూట్ కేసులు నేను స్థానికేతరుని తెచ్చిపెట్టుకున్నారు. మన సమస్యలు పరిష్కరించే లీడర్ కావాలని చెప్పేసి ఈరోజు నందికొట్కూరు రైతాంగం అంతా కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి రాబోయే రోజులలో మేము అందుబాటులో ఉండి వాళ్ళందరికీ కూడా స్థానిక సమస్యలపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుంది.
నారా చంద్రబాబు నాయుడుకు సంబంధించి భారీ బహిరంగ సభకు వేలాది జనం హాజరవుతున్నారని, ఈ జనసంద్రంలోనే నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రధాన సమస్యలైన సాగునీరు, తాగునీరు తదితర సమస్యలను అజెండాగా తీసుకొని మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్తామని చెప్పి మా రిటైర్డ్ ఐపీఎస్ మాండ్ర శివానంద రెడ్డి గారు మరియు నందికొట్కూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గిత్తా జయసూర్య గారు చెప్తున్నారు. కెమెరా జర్నలిస్ట్ లోకేష్తో కృష్ణ, inews, Kurnool నుంచి.